ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. ఏమని? ఓ రామచంద్ర, శుభకరమైనటువంటి విరక్తి వాసనల చేత, వైరాగ్య భావన చేత అశుభ కరమైనటువంటి సంసార వాసనను, సంసారము పట్ల ఉన్నటువంటి కోరికలను తొలగించి వేసి మంకీ అనే లాగానే నీవు కూడా విరక్తి మొదలైనటువంటి ఉత్తమ గుణములతో కూడినటువంటి వాడవై ఈ యొక్క పారమార్థికమైనటువంటి జ్ఞానబోధ చేత ఈ సంసారము నుండి నీవు కూడా పైకి లేచి నిర్వాణ ఆత్మపదమునే పొందు. అంటే పూర్వము ఉత్తమ వ్రతాలతో కూడి ఉన్నటువంటి వాడు మంకీ అనేటువంటి పేరు కలిగిన ఒక బ్రాహ్మణుడు, ఉత్తమ బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు నా యొక్క ఉపదేశము చేత మోక్షాన్ని పొంది ఉన్నాడు. ఆ యొక్క జ్ఞానబోధ చేత మోక్షాన్ని ఎలా పొందాడో దానిని గురించి తెలియజేస్తాను విను. అంటే భూతలము మీద నేను సంచరిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మీ పితామహుడైనటువంటి అజమహారాజు ద్వారా నేను దశరథ మహారాజు యొక్క తండ్రి గారైన అజమహారాజు యొక్క ఆజ్ఞానుసారం ఆయన యొక్క యజ్ఞ కార్యము కోసం పిలిపించబడి నేను ఒక సమయమున ఆకాశము నుండి భూమిపైకి వచ్చాను. ఆ యొక్క భూతలము మీద సంచరిస్తూ మీ పితామహుని మీ తాతగారి పట్టణమైనటువంటి అయోధ్యకు వస్తూ ఉండగా దారిలో గొప్ప తాపము కలిగిన ఎండతో కూడినటువంటి విశాలమైనటువంటి మరి ఎండగాస్తూ ఉన్న విశాలమైన అరణ్యాన్ని ఒకదానిని నేను చూశాను. అయితే ఆ అరణ్యం ఎలా ఉన్నది అంటే ధూళి యొక్క విస్తారము చేత ధూసరమై ఉన్నది. ఆ అరణ్యమంతా కూడా ధూళి నిండుకొని ఉన్నది. అంతేకాదు, బాగా ఎండవేడిమి చేత కాలిపోతూ ఉన్నటువంటి తప్తమైనటువంటి ఇసుక చేత నిండిపోయి అపారమై అచ్చటచ్చటా కూడా ఒక చెడ్డ చెడ్డ చిన్న చిన్న దుష్ట గ్రామాల చేత గురుతులు కలిగి క్షోభరహితమైనటువంటి అంటే ఎటువంటి బాధ లేనటువంటి ఆకాశములాగానే వాయువులాగానే ఆతపాలు అంటే మృగతృష్ణా జలాలు లాగానే ఆ యొక్క కాలిపోబడినటువంటి ఆ భూముల యొక్క శాంతి చేత శోభాయమానమై విశాలమై ఏమీ లేనిది అయి అది దాని యందు ప్రవేశించడానికి కూడా సాధ్యముగానటువంటి దుర్గమమే అవడము చేత బాటసారులు యొక్క గొప్ప ప్రయత్నాల చేత కూడినది అయ్యుండి నిర్మలమైనటువంటి బ్రహ్మసత్తలాగానే గోచరిస్తూ ఉన్నది. అలా బ్రహ్మసత్తలాగా కనబడుతూ ఉన్నటువంటిది అయిన భ్రమ చేత మోహాన్ని మాత్రమే కలగజేసేటువంటి ఆ మృగతృష్ణ జలము కలిగినదే అవడము చేత అవిద్యను పోలి ఉన్నది. అలాగా అజ్ఞానాన్ని పోలి ఉన్నదే జడత్వాన్ని పొంది ఉన్నది. అంటే కదలికను లేకుండా ఉన్నది, అతి విశాలమై ఉన్నది, కానీ జనశూన్యమై ఉన్నది. అసలు అక్కడ మనుషులు లేరు. అంటే దిగ్భ్రమ అనేటువంటి మంచు కలిగి దిక్కులు అనేటువంటి భ్రమను కల్పిస్తూ దిక్కులు కూడా కనబడేటువంటి పూర్తి మంచు కలిగి ఉన్నదే కనబడుతూ ఉన్నది అని చెబుతూ అదతస్యామరణ్యాన్యం యావత్ ప్రా విహరామ్యహం తావత్ పశ్యామి పురతో వదంతం పదికం శ్రమాత్. ఆ యొక్క మహా అరణ్యమునందు నేను సంచరిస్తూ ఉండగా ఇంతలో శ్రమ చేత ఇలాగా చెబుతూ ఉన్నటువంటి ఒక బాటసారిని నేను అక్కడ చూశాను. ఏమని అంటే ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు? అధతస్య అంటే ఆ మహా అరణ్యమునందు నేను సంచరిస్తూ ఉన్నాను కదా, సంచరిస్తూ ఉన్నప్పుడు ఇంతలో శ్రమపడుతూ ఈ ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నటువంటి ఒక బాటసారిని నేను అక్కడ చూశాను. చూసినప్పుడు ఆ విధంగా అంటే ఆ పాంధుడు, ఆ బాటసారి ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమని? అహోను పరిఖేదాయ ప్రౌఢప్రాయ తపోరవి పరితాపాయ పాపోయం దుర్జనేనేవ సంగమః. ఆహా, పాపి యొక్కయు దుర్జనుని యొక్కయు సాంగత్యము పరితాపాన్నే కలిగించినట్లుగా ఈ మహాప్రచండమైనటువంటి ఆ తపము అంటే ఎండతో కూడినటువంటి ఈ సూర్యుడు కూడా దుఃఖాన్నే కలగజేస్తూ ఉన్నాడు. ఎటువంటి దుఃఖాన్ని? పాపి యొక్క సహవాసము, దుష్టజనుని యొక్క సహవాసము కలిగితే వాటి ద్వారా దుఃఖాన్ని పొందినట్లుగానే ఇక్కడ నడుస్తూ ఉన్నప్పుడు ఈ ఎండతో ఈ సూర్యుడు కూడా దుఃఖాన్నే కలగజేస్తూ ఉన్నాడు.
అనే చెబుతూ నా అవయవాలన్నీ కూడా కరిగిపోతూ ఉన్నవి. ఆ యొక్క తాపమునందు అంటే ఈ ఎండవేడిలో అగ్ని ప్రజ్వలిస్తున్నదా, అగ్నే మండుతున్నదా అన్నట్లుగా ఉన్నది కదా. ఈ వృక్షాల యొక్క ఆకులు వాడిపోయి పూర్తిగా సంకుచితాలే అగుతూ ఉన్నవి, ముడుచుకుపోతూ ఉన్నవి. అరణ్య సమూహాలన్నీ కూడా సంతాపాన్ని, బాధనే పొందుతూ ఉన్నవి అని చెబుతూ ఇంకా కూడా ఏమంటున్నాడు? తత్తావదేవమగ్రస్తం గ్రామకం ప్రవిశామ్యహం శ్రమమత్రాపనీయాసు వహామ్యధ్వాన మాసుగః. అంటే నేను ఈ ఎదుటనే ఉన్నటువంటి ఈ చిన్న గ్రామాన్ని ప్రవేశిస్తాను. ప్రవేశించి ఆ చిన్న గ్రామంలో అక్కడ నేను శ్రమను తీర్చుకుంటాను. శ్రమ తీరిన తర్వాత కొంత విశ్రాంతిని పొందిన తరువాత, శ్రమ తీరిన తర్వాత మరలా కూడా శీఘ్రముగా నా దారిన నేను పోతాను అనుకున్నాడు. ఎలాగంటే అతను ఆ యొక్క ఎండ కలిసిపోయి ఉన్నాడు కదా, ఆ అలిసిపోయి ఉన్నటువంటి ఆయన ఏ విధంగా అనుకుంటున్నాడు అంటే, ఎదురుగ్గా ఉన్నటువంటి ఈ చిన్న గ్రామానికి వెళ్తాను, అక్కడ శ్రమను తీర్చుకుంటాను. ఏది ఇంత ఎండ తాపంలో ఉన్నటువంటి శ్రమను తీర్చుకొని మరలా కూడా వెంటనే వేగంగా నా దారిని నేను వెళ్ళిపోతాను అనుకున్నాడు. ఇతి సంచింత్య సోగ్రస్తం కిరాత గ్రామకం యథా ప్రవేష్టుమిచ్చతి తదా మయా ప్రోక్తమిదం వచః. ఇలా ఆలోచన చేశాడు కదా. ఆలోచన చేసి ఎప్పుడైతే అతడు ఆ కిరాతుల గ్రామాన్ని ప్రవేశించాలి అనుకున్నాడో అప్పుడు అతనితో నేను ఈ వాక్యాలను పలికాను. అంటే నేను అతన్ని చూసి ఉన్నాను కదా, ఆ విధంగా అతడు ఆ చిన్న గ్రామాన్ని ప్రవేశించాలి, అందులో అలసటను తీర్చుకోవాలి, తర్వాత నా దారిని నేను శీఘ్రంగా వెళ్ళిపోవాలి అనుకున్నాడు కదా. ఇలా విచారించుకొని ఎప్పుడైతే అతడు ఆ చిన్న గ్రామం కిరాతుల గ్రామం, ఆ గ్రామమునందు ప్రవేశించాలి అనుకున్నాడు, అప్పుడు అటువైపు బయలుదేరుతున్నాడు. అప్పుడు అతనితో నేను ఈ వాక్యాలను పలికాను. నేను అంటే అదే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఆ యొక్క బ్రాహ్మణునితో ఈ విధంగా బాటసారితో ఈ విధంగా పలికాడు. ఏమని? చిరం మనుష్య దేశస్మిన్ నిర్జన గ్రామమధ్వని అధరాద్వగా విశ్రాంతిం విశ్రాంతోపి నలప్స్యతే. అంటే రాగరహితులైనటువంటి సజ్జనులు ఉండేటువంటి తావునకు మార్గము ఎరుగునటువంటి, అంటే ఎటువంటి రాగము లేదు, ఎటువంటి ఆసక్తి లేనటువంటి మంచివారు, సత్తునందు ఆశ కలిగి సత్తును అంటిపెట్టి ఉండేటువంటి జనులు ఉండేటువంటి ప్రదేశానికి మార్గము తెలియనటువంటి ఈ శుభ ఆకృతి కలిగినటువంటి ఓ మిత్రమా, మరుస్థలమందలి అంటే ఈ యొక్క ఎండమావి అందలి మహారణ్యము యొక్క బాటసారి నీకు స్వాగతం. నిన్ను మార్గమున అంటే నీవు లోతైనటువంటి మార్గమునందు వెళుతూ ఉన్నావు. ఆ వెళ్ళేటువంటి ఓ బాటసారి పూర్వమున పూర్వగ్రామములందు ఎలాగంటే ఆ గ్రామముల యందు ఒకంత విశ్రాంతిని పొందినప్పటికీ కూడా ఇక అతిథి సత్కారులకు జనులు లేనటువంటి ఈ మనుష్య దేశమున అంటే ఈ దేహమునందు చిరకాలము నీవు విశ్రాంతిని పొందనేరవు అని చెప్తూ ఉన్నాడు. ఏమని? ఎప్పుడైతే ఆయన వెళ్ళాలనుకున్నాడో ఆ వెళ్ళాలనుకున్నటువంటి ఆయన్ని ఆపి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, నీవు తక్కువ పల్లపు ప్రాంతానికి వెళ్ళేటువంటి ఓ పథికుడా, ఓ బ్రాహ్మణుడా, పూర్వమున పూర్వగ్రామములందు విశ్రాంతి పొందినప్పటికీ కూడా నీవు అనుకున్నటువంటి గ్రామమునందు నీ యొక్క దేహానికి సంబంధించినటువంటి అలసటను తీర్చుకొని విశ్రాంతిని పొందాలి. పొందినప్పటికీ కూడా ఇంకా కూడా అక్కడ అతిథి సత్కారులకు నువ్వు వెళ్తావు, అక్కడ అలసట తీర్చుకోవాలి అనుకున్నావు, కానీ నీకు ఆతిథ్యం ఇచ్చేటువంటి వారు ఎవ్వరూ లేరు, అక్కడ జనులే లేనటువంటిది. ఆ యొక్క మనుష్యులు లేనటువంటి ఈ మనుష్య దేశమున అంటే ఈ దేహమునందు చిరకాలము నీవు విశ్రాంతిని పొందలేవు కదా. ఈ దేహము ద్వారా నీవు విశ్రాంతిని పొందాలి అంటే పొందలేవు అని చెబుతూ, గ్రామే విశ్రమణం నైవ వర్తతే పామరాస్పదే తృడ్వై లవణపానేన భూయా ఏవాభివర్ధతే. పామరులకు అంటే అజ్ఞానులకు నివాస స్థానమైనటువంటి గ్రామమునందు అంటే దేవతలు కానీ రాక్షసులు కానీ మనుష్యులు కానీ వారి యొక్క దేహాలయందు, అదే కదా జీవుడు దానిలో దేహమునందు ఉన్నటువంటి స్థితియే కదా, వాడే కదా మార్గాన్ని ఎరుక్కుండా వెళ్తూ ఉన్నాడు అని చెబుతూ దేవ మనుష్యాది దేహాలయందు కూడా ఎప్పటికీ కూడా నివాసయోగ్యమైనటువంటి గ్రామమునందు నీకు విశ్రాంతి లభించదు. ఉప్పు నీటిని త్రాగడము చేత దప్పిక ఇంకా కూడా వృద్ధే జరుగుతుంది, నీకు ఇంకా నీళ్లు తాగాలనే దాహం అయితే తీరదు. ఎలాగంటే ఉప్పు నీటిని త్రాగడం చేత ఆ ఉప్పు నీటి వంటిదే ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయ సేవనం.
అని చెబుతూ, అయితే దప్పిక అంటే విషయాల పట్ల కోరిక అనేటువంటిది ఇంకా కూడా వృద్ధియే, ఇంకా ఆ కోరికలు ఈ కోరికలు తీర్చుకోవాలి అనేటువంటి భావనే కలుగుతూ ఉన్నది. కానీ ఆ కోరిక అనేటువంటిది సంతుష్టిని పొందదు. అంటే విషయభోగలాలసులైనటువంటి పామరులు దుష్టులు ఉండేటువంటి చోట నివసింపరాదు కదా. ఎలాగంటే ఉప్పు తినడం చేత దాహం మరింత అభివృద్ధిని పొందుతుంది. అలాగే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయ సేవనము చేత కోరిక దౌష్ట్యము అంటే దుష్టత్వము ఇంకా కూడా అధికమవుతుంది అనే కదా అర్థము. అంటే అడవులలో ఉండేటువంటి గ్రామాల యందు నివసించేటువంటి వారు మహాత్ముల యొక్క సమాగమమును ఎడభీరువులను కుమార్గముల యందు వెళ్ళేటువంటి వారు అగు ఈ కోయ జాతి వారు ఎలాగంటే కోరికలతో కూడుకొని పశుతుల్యురై ఉంటారు. అరణ్య గ్రామాలలో నివసించేటువంటి వారు మహాత్ముల సమాగమము అంటే మహనీయుల యొక్క వివేకం యొక్క సన్నిధి అనేది ఉండదు వారికి. చెడు మార్గాల యందే అంటే అశాస్త్రీయమైనటువంటి మార్గమునందే వెళ్ళేటువంటి వారు అయిన ఈ కోయ జాతి వారు ఎక్కువగా కామాతురులు, కోరికలతో నిండినటువంటి వారు. అందుకే వారు పశువులులాగానే ఉంటారు. కాబట్టి వీరు శిలా విగ్రహాదులాగానే తత్వ విచారమునందు మూడులై ఉంటారు. ఏమీ తెలియనటువంటి వారు శిలలు ఏ విధంగా ఉంటాయో అట్లా చలనము లేని స్థితిలో ఉంటారు పారమార్థిక చింతయందు. కాబట్టి ఇంకా కూడా ఐశ్వర్యాదుల యందు లేకపోతే అనుభవాల యందు మండిపడుతూ ఉంటారు, చాలా ఆక్రోశపడుతూ ఆవేశపడుతూ ఉంటారు. దురాచారము పట్ల ఎప్పుడూ కూడా భయపడకుండానే ఉంటారు. దుష్టమైనటువంటి ఆచారాన్ని చేయాలి అంటే ఏమాత్రము ఆలోచన చేయరు, భయాన్ని పొందరు. అంటే వారు సంపాదించవలసినటువంటి వస్తువుని మరి కోరికల కోసము కానీ లేకపోతే రాగాల చేత ద్వేషాదులు ఎందే వీరి యొక్క పురుషార్థమంతా కూడా సమాప్తి అనేటువంటిది జరిగిపోతుంది. వీరికి సంపాదనము మరి ఇష్టము అయిష్టము వీటితో ఉన్నటువంటి విషయాల ద్వారానే ఈ ధర్మ అర్థ కామాల యందే వారి యొక్క జీవితాలన్నీ సమాప్తిని పొందుతాయి. ఇంకా కూడా ఏ మాత్రము విచారము లేని కారణం చేత, ఈ పారమార్థిక విచారణ లేని కారణము చేత రమణీయముగా తోచేటువంటి కర్మయందే ఈ బుద్ధిహీనుడు ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటారు, ప్రీతిని పొందుతూ ఉంటారు. అంటే ఈ ఎండమావులు ఎందు మేఘమాల విశ్వసింపనట్లుగానే ఎలాగా అంటే ఎడారు భూముల యందు మేఘాలు అనేటువంటివి ఉండవు, నిలబడవు. విశుద్ధమైనటువంటి కులత్వము చేత నిండిపోయి శీతలము శాంతి రసమైనటువంటి బ్రహ్మ ఆనందము చేత శోభితమైనటువంటి ప్రజ్ఞ ఇటువంటి జనులు యందు విశ్వాసాన్ని చూపకుండానే ఉంటుంది అని చెబుతూ, వరమంద గుహాహిత్వం శిలాంతః కీటతావరం వరం మరో పంగుమృగో నగ్రామ్య జనసంగమః. అంధకారముతో నిండిపోయినటువంటి గుహయందు అజగరమై ఉండుట మేలు. ఎలా చీకటిగా చీకటి నిండిపోయిన గుహ ఉంది, దాని యందు కొండ చిలువలాగా బ్రతికి ఉండడం మేలు. అంతేకాదు శిలయందు రాతి మధ్యలో పుట్టేటువంటి కీటకాలై ఉండడం మేలు. అంతేకాదు మరి ఎండ మామూల యందు మరుభూమి యందు కుంటిది అయిన హరిణమై ఉండడం మేలు. ఎలాగా కుంటిది అయిందనుకో అటువంటి కుంటి లేడి మేలు. కానీ ఈ పామరజనులతోటి అంటే అజ్ఞానులతోటి సాంగత్యము మాత్రము ఎవ్వరికీ మంచిది కాదు. ఎలాగంటే అజ్ఞానులతో సాంగత్యము చేయుట అనేటువంటిది అస్సలు మంచిది కాదు. చీకటితో నిండినటువంటి గుహలో ఉండడము, కొండ చిలువై పుట్టడము మేలు, రాతి యందు ఉన్నటువంటి కీటకమై ఉండడము మేలు, ఎడారి భూమిలో ఉన్నటువంటి కుంటి లేడి అయి ఉండడం మేలు. కానీ ఈ అజ్ఞానులతోటి సాంగత్యము మాత్రము ఎప్పటికీ మంచిది కాదు అని చెబుతూ, అంటే చీకటి గుహలో పామై ఉన్నా పర్వాలేదు, రాతి లోపల పురుగై ఉన్నా మేలే, మరుభూమి ఎందుకుంటే లేడీ అయి ఉన్నా కూడా మేలే. కానీ దుష్టులు అంటే విషయ సంబంధమైనటువంటి బుద్ధి కలిగిన వారితో సాంగత్యము అనేటువంటిది ఎప్పటికీ మేలు కాదు అని చెబుతూ, అంటే నిమిషకాలము మాత్రము మంచిగా తోచేటువంటి వారు మరుక్షణంలోనే స్నేహరహితులే ఏమాత్రము స్నేహాన్ని మరిచిపోయి మరి ఆ విధంగా ఉండేటువంటి వారు ఎల్లప్పుడూ కూడా చంపటమునందే తత్పరులు అయినటువంటి ఈ యొక్క అజ్ఞాన సంబంధమైనటువంటి మూర్ఖతతో కూడిన ఈ గ్రామ్య జనులు మధుర పదార్థ మిశ్రిత విషకణాలనే పోలి ఉన్నారు కదా. అది మధురంగా కనబడుతుందే కానీ అది సేవిస్తే విషాన్నే పోలి ఉంటుంది, చావే సిద్ధమవుతుంది. అలాగా ధూళి కణాల చేత నిండిపోయి శిథిలాలైపోయి ఆకులు గడ్డి మరి అడవుల యందు కూడా వ్యగ్రములైనటువంటి బాధతో ఉన్నటువంటి ఈ యొక్క అధార్మిక జనరూపమైన ఈ ప్రచండ వాయువులు అతి జీర్ణములైనటువంటి స్థలముల యందు సంచరిస్తూ ఉన్నవి. ఏవముక్తేన తేనాహమిదముక్తస్తతో నఘ మద్వాక్యేన సమాశ్వాస్య స్నాతేనేవామృతాంభస. కాబట్టి పాపరహితుడివే అయినటువంటి ఓ రామచంద్ర, నేను ఇలా చెప్పాను. అలా మాట్లాడగా అంతా నా యొక్క మాటల చేత అతడు ఊరడిల్లాడు. అమృతంతో నిండిపోయినటువంటి జలములో స్నానము చేయబడినటువంటి వాని లాగానే అయిపోయాడు. ఇలాగా పలికాడు. ఏమని అంటే, పాపరహితుడివైన ఓ రామా, నేనీ ప్రకారంగా చెప్పగా అప్పుడు ఆ యొక్క నా యొక్క మాటల చేత అతడు ఊరడిల్లి మరి అమృతముతో నిండిపోయినటువంటి జలంలో స్నానం చేసినటువంటి వానిలాగానే ఇలాగా పలికాడు. పాన్ అనే బాటసారి పలుకుతూ ఉన్నాడు. ఏమని? భగవాన్ కోసి పూర్ణాత్మ మహాత్మా కథమాత్మవాన్ పశ్యస్య నాకులో లోకం గ్రామయాత్రామివాద్వగః. మహాత్మా, తామెవరు? తాము పూర్ణాత్ములకు జ్ఞానులుగాను ఆత్మవంతులుగాను కూడా కనబడుతూ ఉన్నారు. ఎలాగంటే బాటసారి గ్రామయాత్రను పరికించున్నట్లుగా తాము వ్యాకులరహితులై ఏ విధమైనటువంటి బాధ లేనటువంటి వారై సాక్షి మాత్రంగా ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నారు అని అంటూ ఉన్నాడు. ఏమని అంటే, మహాత్మా తమరెవరు? తమరు పూర్ణ ఆత్ములైనటువంటి అంటే పరమాత్మ సాయుధ్యాన్ని పొందినటువంటి జ్ఞానులుగానే ఆత్మవంతులుగానే గోచరిస్తూ ఉన్నారు. ఎలాగంటే బాటసారి గనక గ్రామయాత్రను పరికించినట్లుగానే మరి తమరైతే ఎటువంటి బాధ కూడా లేనటువంటి వ్యాకులరహితులై సాక్షి మాత్రంగా అంటి అంటకి ప్రపంచాన్ని చూస్తూ ఉన్నారు అని చెబుతూ, ఇంకా తమరు అమృతమును ఏమైనా సరే త్రాగి ఉన్నారా? లేకపోతే తమరు సర్వలోకేశ్వరుల, అన్ని లోకాలకు కూడా ప్రభువులా, లేకపోతే విరాట్ పురుషులా? ఎలాగంటే సర్వ పదార్థము కూడా రహితులై ఉన్నప్పటికీ కూడా తాము పరిపూర్ణులుగా కూడా కనబడుతూ ఉన్నారు. తమరు సంసార దోషాలు నశించిపోయినటువంటి నిరతిశయానంద బ్రహ్మానందము చేత జీవన్ముక్తుని గుణాల చేత కూడా నిండిపోయి పరిపూర్ణులై ఈ దేహాలు మొదలైనటువంటి సంధానము కూడా లేకపోయినందువల్ల మధోన్మత్తుని భంగి ఉన్నటువంటి వారే స్థిరమైనటువంటి చిత్తులై అపవాది దృష్టి చేత ఏమియు కానివారే అధ్యారోప దృష్టి చేత అయితే అంతయు తామే అయి పరిచ్ఛిన్నులుగా తోస్తూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అపరిచ్ఛిన్నులై ప్రకాశిస్తూ ఉన్నారు. కాబట్టి ఓ మునీంద్ర, శాంతమై రమణీయమై ప్రదీప్తమై ప్రతిఘాత రహితమై సర్వ నివృత్తమై సర్వ సామర్థ్య సహితమైనదిగా తమ రూపము నాకు కనబడుతూ ఉన్నది. కాబట్టి మహాత్మా, ఈ భూలోకములో ఉన్నప్పటికీ తమరు సర్వలోకాలపైన కూడా ఆకాశమున అంటే ఈ అన్నింటికీ ఆధారమైన ఈ ఆకాశమున స్థితిని పొంది ఉన్నట్లుగా నాకు కనబడుతూ ఉన్నారు. ఇంకా కూడా తమరు ఎచ్చటా కూడా స్థితిని పొందక నిరాకారులే అయ్యున్నప్పటికీ కూడా, ఆకారశూన్యులే అయ్యున్నప్పటికీ కూడా మా వంటి జనులను ఉద్ధరించే నిమిత్తమే ఈ యొక్క శరీరాన్ని ఈ స్థితిని గైకొని రూపంతో కూడుకొని ఉన్నవానిలాగానే కనిపిస్తూ ఉన్నారు, రూపయుక్తునిలాగానే గోచరిస్తూ ఉన్నారు. చంద్రునిలాగానే శుద్ధమైనటువంటి తమ యొక్క మనసు అంటే తమరి మనసు ఎలా ఉన్నది అంటే ఆ చంద్రకిరణాలులాగా ప్రసన్నముగా ఉన్నవి. పదార్థాల యందు వ్యాపించక తత్పదార్థ రూపాన్ని కూడా పొందకుండా పరిపూర్ణమై సర్వము నిండినది అయి అమృతముతో నిండిపోయినది అయి కనబడుతూ ఉన్నది. తమరు సర్వకళా పరిపూర్ణులై ఉన్నారు. ఎటువంటి మాలిన్యము లేనటువంటి, దోషములు లేనటువంటి కలంకరహితులై అంతఃకరణమున శీతలమైనటువంటి ప్రసన్నమైన స్వభావము కలవారే ప్రకాశముతో నిండిపోయి సర్వత్రా కూడా ఎల్లవేళలా సమరూపములోనే ఉన్నటువంటి వారై అమృత ప్రవాహముతో నిండిపోయినటువంటి వారై పూర్ణచంద్రునిలాగానే శోభిస్తూ ఉన్నారు. కాబట్టి మహాత్మా, అంకురమునందు ఫలములాగానే, ఏ విధంగా ఫలము అంకురము అనేటువంటి దానికి చాలా తేడా ఉన్నది. విత్తనము అంకురించిన తర్వాత అది మొక్కయి చెట్టయి మరి పువ్వు చిగుళ్ళు వేసి ఆకులు వచ్చి అవి కొమ్మలుగా ఎదిగి కొమ్మలు పూలు పూసి అప్పుడు ఫలితాన్ని ఇచ్చినట్లుగానే ఎలా ఉన్నదంటే ఆ యొక్క విత్తనమునందు ఫలములాగానే తమరు ఆత్మయందే ఈ జగన్మండలాన్ని కూడా నేను తమరి యొక్క ఆత్మ ఎందే ఈ జగన్మండలాన్ని కూడా నేను చూస్తూ ఉన్నాను. ఇంకా కూడా దాని యొక్క సృష్టి కొరకే అయినట్టే సదసద్భావాన్ని తమ ఇచ్చయందే, తమరి యొక్క కోరిక ఎందే నేను తెలియచూ ఉన్నాను. కాబట్టి మహాభాగా, నేను శాండిల్య గోత్రోద్భవుడను అగు మంకి అనే పేరు కలిగినటువంటి సద్బ్రాహ్మణుడను. తీర్థయాత్ర నిమిత్తము చాలా దూరము వెళ్ళాను. అనేక తీర్థాలను కూడా దర్శించాను. చిరకాలము ఇక చిరకాల కాలానికి ఇప్పుడు గృహానికి వెళ్ళాలి అంటే ఇంటికి వెళ్ళాలి అని నేను వెళ్ళాలి అనుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నవాడనై ఉన్నాను. నచమే గంతుముద్యోగో విరక్త మనసో గృహం దృష్ట్వా తడిత్ సకాశాని భూతాని భువనోధరే. మహాత్మా, మెరుపులాగానే క్షణికమైనటువంటి ఈ భూతజాలాన్ని బ్రహ్మాండ కోశమును నందు చూడడం చేత నా మనసు వైరాగ్యయుక్తమే అయింది, విరక్తితో కూడి ఉన్నది. కాగా ఇప్పుడు గృహానికి ఏతించేటువంటి అభిలాష మళ్ళీ కూడా ఇంటికి వెళ్ళాలని ప్రయత్నం అయితే చేశాను. మళ్ళీ ఇప్పుడు నాకు ఇంటికి వెళ్ళాలి అనేటువంటి కోరిక లేకుండా పోతూ ఉన్నది అని చెబుతూ, మహనీయ, ఈ ప్రపంచమునందు మెరుపులాగానే, మెరుపు అంటే విద్యుల్లత, అది ఆ రెండు మేఘాలు కూడా రాచుకున్నప్పుడు పుట్టేటువంటి మెరుపు అనేటువంటిది అందరం చూసే ఉంటాం. అది క్షణభంగురం, అట్లా వచ్చి ఇలా పోతుంది. అటువంటి క్షణభంగురాలైనటువంటి ప్రాణికోట్లు అనేక ఉపాధులు క్షణంలో ఉత్పన్నమవుతూ మరు క్షణంలో నశించిపోతూ ఇలా కొనసాగుతూ ఉండేటువంటి ఈ ప్రాణికోట్లను చూడగా నా మనస్సు అనేటువంటిది పూర్తి విరక్తినే పొందింది. అలా విరక్తిని పొందినది అవడము చేత నాకు మళ్ళీ ఇప్పుడు గృహానికి పోవడానికి నాకు మళ్ళీ కూడా ఇష్టం లేకుండా ఉన్నది. భగవన్ సత్యమాత్మానం కథయేహానుకంపయ గంభీరాణి ప్రసన్నాని సాధుచేత సారాంశి. కాబట్టి ఓ మహాత్మా, దయచేసి సత్యమైనటువంటి ఆత్మను గురించి నాకు తెలియజేయండి. సాధు మహాత్ములు చిత్తము గంభీరాలై ఉంటాయి, మరి నిర్మలములై ఉంటాయి. ఆ నిర్మలమైనటువంటి సరోవరాలను పోలి ఉంటాయి కదా. అంటే ఎక్కడైతే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాలు ఉన్నాయో దానిని అటువంటి తాపంతో సంతప్తమయ్యేటువంటి ఈ యొక్క దానిని నిర్మలమైనటువంటి సరోవరంలాగానే చల్లబరుస్తాయి కదా. కాబట్టి ఓ మహనీయ, దయచేసి సత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆత్మను గురించి నాకు తెలియజేయండి. సాధు మహాత్ముల యొక్క చిత్తము ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది? ధీమంతమై గంభీరములై ఉంటాయి. నిర్మలములైనటువంటి సరోవరాలనే, మురికి లేనటువంటి మాలిన్యరహితమైనటువంటి కలుషమంటని సరోవరాలలాగానే చల్లగా ఉంటాయి కదా అని చెబుతూ, తమ వంటి మహాత్ములు యొక్క దర్శనము చేతనే సర్వులు కూడా మిత్రుడుగా చేసివేస్తారు. ఎటువంటి వారినైనా సరే తమరి యొక్క దర్శనం అవ్వగానే వారిలో శత్రుత్వ భావము అనేటువంటిది నశించిపోతుంది. క్షణములో మిత్రులే అయిపోతారు. ఇంకా కూడా సూర్యుడు కమలాలను వికసింపజేయనట్లుగానే, సూర్యోదయము చేతనే తామ్రలు వికసించినట్లుగానే సమస్త ప్రాణులను కూడా వికసింపజేస్తూ ఉంటారు. ఇక వారికి ఆశ్వాసము గొలుపుచూ ఉంటారు అని చెబుతూ, అంటే మమేదం చ మనోమోహాత్ సంసార భ్రమ సంభవం మన్యే హాతుం న సమర్థం సత్వం బోధానుకంపితై. స్వల్పమైనటువంటి వివేకముతో కూడిన నా మనసు కృపాళువైనటువంటి గురువు యొక్క ఉపదేశము లేకపోతే ఈ సంసార భ్రమతో పుట్టినటువంటి దుఃఖాన్ని సమూలంగా నశింపజేయటానికి సమర్థము కాదు అని కదా నా నిశ్చయము అని చెబుతూ, అంటే స్వల్పమైనటువంటి వివేకంతో కూడుకొని ఉన్నది ఈ నా మనసు. ఈ నా మనసు కృపాలువైనటువంటి కృపతో కూడినటువంటి అనుగ్రహంతో కూడిన దయతో కూడినటువంటి గురువు యొక్క ఉపదేశము కనుక లేదనుకో, ఇక నాకు ఈ సంసార భ్రమజనితమైనటువంటి దుఃఖము, ఈ యొక్క శరీరాల రాకపోకలలో పుట్టినటువంటి ఈ యొక్క దుఃఖము సమూలంగా నశింపజేయడానికి సమర్థము కాదు అని నా నిశ్చయము అని ఆ మంకీ తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.